కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటనలో ఆయన కేంద్రంలోని మోదీ సర్కార్పై విరుచుకుపడ్డారు. ఇటీవల ముగిసిన లోక్సభ ఎన్నికలలో ఆయన గర్వాన్ని అణిచేశామని రాహుల్ గొప్పగా చెప్పుకొచ్చారు. దీంతో ఇక్కడ బీజేపీ నేతలు రాహుల్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. విదేశాల్లో ఇండియా పరువును రాహుల్ బజారు పాలు చేశారని మండిపడుతున్నారు. ఇక మోదీ విషయానికి వస్తే ఆయన కూడా విదేశీ పర్యటనలో కాంగ్రెస్ పార్టీపై విమర్శల బాణాలు గుప్పించేవారు. రాహుల్ కూడా ఆయన బాటలోనే నడుస్తున్నారని చెప్పుకోవచ్చా? నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని సరిపెట్టుకోవాలా? ఇంతకు అమెరికాలో రాహుల్ ఏమన్నారు, మోదీ ఏమన్నారో ఈ స్టోరీలో చూద్దాం.
రాహుల్ గాంధీ ప్రస్తుతం పూర్తి పరిపక్వత చెందిన నాయకుడిగా ఎదిగారు. గత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సుమారు వంద సీట్ల వరకు తెచ్చారంటే అది రాహుల్ చలవే అని చెప్పక తప్పదు. గత వారం ఆయన అమెరికా పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటనలో ఆయన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాల్లో ఆయన మోదీ సర్కార్తో పాటు బీజేపీ, దాని అనుబంధ సంస్థ ఆర్ఎస్ఎస్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాహుల్ అమెరికాలో మోదీ సర్కార్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డం ఇక్కడ ఇండియాలో బీజేపీకి రుచించడం లేదు. అయితే విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించరాదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. విదేశాల్లో భారత సంతతికి చెందిన వారు రాహుల్ను ఆహ్వానించి ఇండియాకు చెందిన రాజకీయాల గురించి అడిగితే రాహుల్ తాను విదేశీ గడ్డపై ఉన్నాను, తాను ఇండియన్ పాలిటిక్స్ గురించి మాట్లాడను అని చెప్పొచ్చా? అలా అంటే కుదరదు కదా. అక్కడుండేవారు భారతీయులే. విదేశీయులకు ఇండియా రాజకీయాల గురించి ఆసక్తి ఏముంటుంది? అయితే నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి ప్రధానమంత్రి అయిన తర్వాత విదేశీ పర్యటనకు వెళ్లారు. ఇదే అంశం చర్చకొచ్చింది. మీడియా ప్రతినిధులు ఇండియన్ పాలిటిక్స్ గురించి ప్రస్తావిస్తే ఆయన తాను విదేశీ గడ్డపై ఉన్నా తన దేశంలోని ప్రతిపక్ష పార్టీల గురించి కామెంట్ చెయ్యను, నో కామెంట్స్ అని చెప్పొచ్చు కదా. కానీ మోదీ అలా చేయలేదు. రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి జర్మనీ పర్యటనలో కాంగ్రెస్ పార్టీ వదిలి వెళ్లిన చెత్తను తాను ఊడ్చాల్సి వస్తోందన్నారు. ఇక కెనడాలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మొత్తం స్కామ్లతో నిండిపోయింది, తాను ఇండియాను స్కిల్ నేషన్గా తీర్చిదిద్దాలని ఉందని వ్యాఖ్యానించారు. ప్రతిపక్ష నాయకుల గురించి ఆయన యూరోప్తో పాటు ఉత్తర అమెరికాలో ఇష్టమొచ్చినట్లుగా తిట్ల దండకం అందుకున్నారు. మిడిల్ ఈస్ట్ పర్యటనకు వెళ్లినప్పుడు ఆయన ఒమన్లో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఇండియా ఇమేజ్ విదేశాల్లో డ్యామేజ్ అయ్యింది, చాంతాడంత స్కామ్ లిస్టును చదివి వినిపించారు. ఇండియా ఇమేజ్ను మార్చడానికి తాను చెమటోడ్చాల్సి వస్తోందని అన్నారు. మోదీ ఏ దేశం వెళ్లినా ప్రతిపక్ష పార్టీను దూషించడం మానుకోలేదు. సియోల్ పర్యటనలో మాట్లాడుతూ గత జన్మలో వారు ఏం పాపం చేశారో వారంతా ఇండియాలోనే పుట్టారని వ్యాఖ్యానించారు.
షాంఘైలో ఇండియన్ కమ్యూనిటీని ఉద్దేశించి మాట్లాడుతూ గతంలో మీరు ఇండియన్స్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడేవారు. ప్రధానమంత్రిగా మోదీ వచ్చాక తాము ఇండియన్స్ అని గర్వంగా చెప్పుకునే స్థాయికి ఎదిగారని చెప్పుకొచ్చారు. కెనడాలో ఓసారి మోదీ మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ ప్రభుత్వం దేశాన్ని ఎంత భ్రష్టు పట్టించాలో అంత భ్రష్టు పట్టించి వెళ్లిపోయారని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మిషన్ అంటే స్కామ్ ఇండియా అని కామెంట్ చేసేవారు. రెండు వేల పద్నాలుగులో మోదీ మొట్టమొదటిసారి అమెరికాలోని మాడిసన్ స్క్వేర్ గార్డెన్లో ప్రసంగించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరు ఓటు వేసి ఉండకపోవచ్చు, ఫలితాల తర్వాత సంబరాలు చేసుకుని ఉంటారన్నారు. ఈ ఏడాది కోపెన్ హాగెన్లో మాట్లాడుతూ డిజిటల్ ఇండియా ద్వారా ఇండియా రూపురేఖలు మారిపోయాయి, లేదంటే ఇండియా అనేసరికి అత్యంత వెనుకబడిన పేద దేశంగా యావత్ ప్రపంచం భావించేదన్నారు. ఇంత చేసినా తాను తన దేశంలో ప్రతిపక్షాల నుంచి విమర్శలు ఎదుర్కొంటున్నానని వాపోయేవారు. ఇక మోదీ విదేశీ గడ్డపై విమర్శలు చేయడంలో రికార్డు బద్దలు కొట్టారు. ఆయన ప్రధానమంత్రి అయ్యాక లెక్కలేనని విదేశీ పర్యటనలు చేసి వచ్చారు. భారతదేశ చరిత్రలో విదేశీ గడ్డపై ప్రతిపక్షాలను విమర్శించిన వారిలో మోదీని మించిన వారు లేనేలేరు. యాభై దేశాల్లో ఆయన ప్రతిపక్షాలపై విమర్శలు గుప్పించారు. ప్రధానమంత్రిగా మొత్తం డెబ్బై దేశాల్లో డెబ్బై తొమ్మిది సార్లు తిరిగొచ్చారు. మరి అలాంటి మోదీ ప్రతిపక్షాలను ఇష్టమొచ్చినట్లుగా తిట్టినప్పుడు ప్రతిపక్షాలు కూడా ప్రధానిని విమర్శించకుండా ఉంటాయా? నీవు నేర్పిన విద్యనే తాను పాటిస్తున్నానని రాహుల్ కూడా విదేశాల్లో మోదీని విమర్శిస్తున్నారు. గత వారం అమెరికా పర్యటనలో రాహుల్ కూడా మోదీ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. అయితే ప్రధానమంత్రి గతంలో వాడిన పదాలు, హిందీలో ఆయన వాడిన గందగీ, స్కామ్ల గురించి వివరించి చెప్పారు. కానీ రాహుల్ గాంధీ మాత్రం హుందాగానే విమర్శించారు. ఆర్ఎస్ఎస్ గురించి ప్రస్తావిస్తూ దేశాన్ని మత ప్రాతిపదికన చీల్చాలనుకుంటోందన్నారు. బీజేపీ ప్రభుత్వంపై ఆయన నేరుగా విమర్శలు గుప్పించారు. మోదీ సర్కార్ ప్రజల్లో ఒక రకమైన భయాన్ని సృష్టించి ప్రతిపక్షాలపై IT, ఈడీలను పంపి దాడులు చేయిస్తోంది. అలానే మోదీపై వ్యక్తిగతంగా కొన్ని సెటైర్లు వేశారు. వాటిలో తనకు తానుగా యాభై ఆరు అంగుళాల ఛాతీ ఉన్నవాణ్ణని, నేరుగా తాను భగవంతుడితో కమ్యూనికేట్ చేస్తానని మోదీ గొప్పలు చెప్పేవారు. గత లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత అవన్నీ మాయమయ్యాయని రాహుల్ ఎద్దేవా చేశారు. మోదీ విదేశీ పర్యటనలో కాంగ్రెస్ పార్టీని విమర్శించినప్పుడు కాంగ్రెస్ నాయకుడు ఆనంద్ శర్మ పలుమార్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. విదేశాల్లో ప్రధానమంత్రి భారతీయ చరిత్రను, సాధించిన స్వాతంత్ర్యం గురించి చులకనగా మాట్లాడారని ఆరోపించారు. ప్రస్తుతం ఇదే బీజేపీ నాయకులు, అధికార ప్రతినిధులు గతంలో శర్మ చేసిన వ్యాఖ్యలని వారు చేస్తున్నారు. ఎవరు అధికారంలో ఉన్నా, విదేశాల్లో ఉన్నప్పుడు వారు పూనకమొచ్చిన వారిలా ప్రతిపక్షాలపై తమ ఇష్టానుసారంగా నోరు పారేసుకుంటారు. ఇది ఆమ్ ఆద్మీకి ఎబ్బెట్టుగా అనిపించవచ్చు. కానీ మోదీకి, రాహుల్కి మాత్రం కాదు కదా. పాలిటిక్స్ మే సబ్ చల్తా హై అని లైట్ తీసుకోవాల్సిందే కదా అంటున్నారు పొలిటికల్ ఎనలిస్టులు.